అదే శివం అంటే ఆనందం. ఆ ఆనందాన్ని మనం పట్టుకోవాలి. అదే చెప్పింది అమ్మ. హంసని, హంస అంటే ఆనందం, అంటే శ్వాస అంటే తాండవం. శివుడు, హంస అంటే మనకి శివము అంటాం. అంటే సర్వభూతాశయ స్థిత ఆమాదించ మధ్యంచ భూతానమంతే ఏవచ అంటున్నాడు భగవానుడు. అంటే ఏం చెప్తున్నాడు? నేను ఎక్కడున్నాను? పరమాత్మ కోసం పరిగెత్తుతున్న ప్రతి ఒక్కరు భగవద్గీత చదవమని చెప్తున్నాడు భగవంతుడు. పరమాత్మ ఎక్కడా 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 అని వెతుకుతున్న ప్రతి ఒక్క జీవుడు భగవద్గీతని చదివితే పరమాత్మ ఎక్కడున్నాడు? పరమాత్మ అంతటా ఉన్నాడు, కానీ నువ్వు నీలో ఉన్న భగవంతుణ్ణి మర్చిపోయినావు. నీలో ఉన్నాడు భగవంతుడు. ఆ నీ లోపలికి వెళ్తే, అందుకే మన హృదయంలో ఏముందంటే సాక్షాత్తు అహమాత్మ అంటున్నాడు భగవానుడు. ఏం చెప్పిండు? నేను ఆత్మని అని చెప్తున్నాడు. అహం అంటే నేను, నేను ఆత్మని. గీతలో ఏం చెప్తుండే? ఎవరికన్నా చదువు వస్తే రండి, ఇక్కడికి చదివిస్తా. ఆ శ్లోకం ఇప్పుడే చదివిస్తా ఇక్కడ. నమ్మాలి, ఎందుకంటే అది భగవంతుడు ఇచ్చిన గీత కాబట్టి. అహమాత్మ, నేను ఆత్మని అంటున్నాడు. నేను ఆత్మని, సర్వభూతాశయ స్థిత అంటున్నాడు. అంటే సర్వము ఈ భూలోకం మీద ఉన్న సర్వభూత అంటున్నాడు. భూత అంటే ప్రాణులు, అంటే అన్ని ప్రాణులలో ఏ భూమి మీద అయితే అన్ని ప్రాణులు ఉన్నాయో అన్నింటిలో నేనే స్థితమై ఉన్నాను అంటున్నాడు. మనందరిలో ఉంది, కోడిలో ఉంది, మేకలో ఉంది, అన్నింటిలో ఉన్న ప్రతి మూగజీవిలో ఉన్నది నేనే అని వివరించి చక్కగా అధ్యాయంలో ఇవ్వడం జరిగింది. అలా మనము మనలో ఉన్న భగవంతుణ్ణి ఎక్కడ ఉన్నాడో తెలుసుకొని అక్కడికి వెళ్ళడమే ధ్యానం.
జై బోలో శబరి మాతా కీ జై.
श्री कृष्ण भगवान की जय। गीता माता की जय।
गो माता की जय। शबरी माता की जय।